హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటాను. అంటే ఎలా చేయాలి ఏంటని చాలామంది సందేహాలు ఉంటాయి. అది మోస్ట్ క్లియర్ చేసే వీడియో అనమాట. ఇప్పుడు పిల్లలకి వచ్చే మెయిన్ మెయిన్ అనమాట, ఇది సీజన్ అనమాట. మా వాడికి 2 రోజుల నుండి దగ్గు అని చెప్పినాను కదా, ముందు పాయింట్కి అయితే వచ్చేస్తాం. ఇక్కడ ఏం చూపిస్తానంటే చేతులు వచ్చేసి మా వాడికి చేతులు కాదు ఒళ్ళంతా అమ్మవారు అంటే తట్టు అంటాం కదా, అదైతే రెడ్డికి అయితే వచ్చేసింది అనమాట. 2 డేస్ నుండి దగ్గు జలుబుతో ఎంత ఇబ్బంది పడినాడో, లాస్ట్ దగ్గు కొంచెం తగ్గేలోపు మొత్తం అంతా వేడంతా బయటకు వచ్చేలోపు ఇలా చిన్న చిన్న గుల్లలాగా అమ్మవారు అంటాం కదా గంగమ్మ, అలా అయితే ఆ రెడ్డికి వచ్చిందనమాట. చేతులలో కొంచెం ఎక్కువ వేసిందనమాట. అంటే చేతులు నవ్వ పెడుతున్నాయి, బరికితే ఎర్రగా అయిందనమాట. ఇప్పుడు అంత కనిపించలేదు కానీ సాయంత్రం అయిపోయింది. పొద్దునైతే బట్టలు ఇప్పి స్నానం చేపించామన్నప్పుడైతే ఫుల్గా ఒళ్ళంతా ఎర్రగా చిన్న చిన్న చెమటకాయలాగా వచ్చిందనమాట. ఇంకా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళేసి ఇంజక్షన్ వేయించుకొని వచ్చినా అనమాట. అంటే లోపల కడుపులో ఉన్నిందంటే అది కొంచెం బాధ వాళ్ళకు, కొంచెం అంటే అదే కొంచెం మంట అలా ఉంటుంది కదా, అలా బయటకు వచ్చేసిందంటే అంత పొంగిందంటే బయటికి చర్మం పైకి వేడి తగ్గుతుంది, ఆ లోపల అదంతా పోతుంది అనమాట. అంటే ఆ ఫీలింగ్ అనేది బాధ అనే ఫీలింగ్ ఉండదు అనమాట. ఏం తినలేరు. మా వాడికి నోట్లోనే ఎక్కువ ఉన్నదన్నమాట. 3 డేస్ నుండి సరిగ్గా అన్నం కూడా తినలేదనమాట. కొత్తది మూకటి కానీ అలా ఏమన్నా ఉన్నదంటే మూకట్లోనే అండి, అంటే కుండ, చిన్న కుండ కానీ ఇలా మూకటి కానీ మట్టితో చేసిన దాంట్లలో ఇలా నవధాన్యాలు అంటే రాగులు, వడ్లు, ఉలవలు, అలసందలు, ఇలా పత్తి గింజలు, ఇలా మన దగ్గర రాగులు ఏమున్నా అవన్నీ వేసేసి కొంచెము నీళ్ళు వేసేసి పెట్టాలన్నమాట. అవి ముక్కులల్లో, చెవులలో, నవరంధ్రాలలో పోయాలన్నమాట. ఎందుకంటే ఆ చిన్న చిన్న గుల్లలు అంటాం కదా, నేను అర్థమయ్యేదానికైతే చెప్తున్నాను అనమాట. అవి ముక్కులలో చెవులలో వేస్తే అవి మనము బయట అంటే వేపాకు అందుకు రుద్దితే మగ్గుతాయి అన్నమాట. కానీ అవి లోపల ఉంటాయి కదా, అవి ఎఫెక్ట్ కాకుండా ఇవి ఇట్లా నవధాన్యాలు నీళ్ళు పోసినామంటే అంతేమనిపించదు అనమాట. కళ్ళల్లో అందుకున్నా కూడా ఎఫెక్ట్, కళ్ళు చూపు తగ్గడం, చెవుటు రావడం అలా జరుగుతుంది. కాబట్టి ఇలా ఇది పాతకాలం నుండి వచ్చే ఆనవాయితీ అనమాట. ఎందుకు ఏంటి అనేది నాకు కూడా ఫుల్గా అయితే తెలియదు. నాకు తెలిసింది లైట్గా మీతో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. మీ పిల్లలకు కూడా వస్తే తర్వాత ఇట్లా క్వశ్చన్ మీద క్వశ్చన్ వేయొద్దండి, కొన్ని కొన్ని నమ్మాలన్నమాట పెద్దోళ్ళు చెప్పినవి. ఈ టైంలో పిల్లలకు ఉప్పు, కారం, పులుపు ఎక్కువ పెట్టకుండా లైట్గా అదంటే సప్పిడి పెట్టడమే మంచిదన్నమాట. మజ్జిగ, పాలు ఇలా నేను ఇక్కడ వచ్చేసి పెసరబ్యాళ్ళు అయితే ఉడికిచ్చేసి కొంచెం లైట్గా బెల్లం వేసి ఇస్తున్నాను అనమాట. పెసరబ్యాళ్ళు ఏంటంటే లోపల చలవ చేస్తాయన్నమాట, వేడిని అంతా బయటికి తీస్తాయన్నమాట. అలా వానికి కడుపులో ఏదన్నా ఇబ్బందిగా ఉన్నా కూడా బయటకు వస్తుందిలే అనేసి నేను ఇక్కడ మధ్యాహ్నము ఇలా పెసరబ్యాళ్ళు బెల్లం వేసి కొంచెం స్పూన్తో అయితే తినిపిస్తాను. నోరు అంతా రెడ్డికి ఎర్రగా అయిపోయింది అనమాట. అందుకు వాడు ఏ తినాలని ఇబ్బంది పడుతున్నాడు అనమాట. కొంచెం లైట్గా వాడిని భయపడిచ్చి బెదిరించి మేడంకి చెప్తా స్కూల్ పంపిస్తాను బెదిరించి భయపడిచ్చి అయితే మొత్తానికైతే కొంచెం తినిపించేసాను అనమాట. మజ్జిగ ఎక్కువ ఎక్కువ అంటే జ్యూస్లే లిక్విడ్సే మంచిదన్నమాట. వాళ్ళు పెద్దగా ఫుడ్ తినాలంటే ఈ టైంలో ఇష్టపడరు అనమాట. అందుకోసం ఇంకొకటి ఏంటంటే వేపాకులు మంచిదండి. వేప అంటే చేదు కదా, గంగమ్మతో సమానం అనమాట. అందుకోసం వాళ్ళు పడుకునే మంచం కింద ఇలా వేపాకులు ఒక కత్తి, వినపది కత్తి వేయడం మంచిదన్నమాట. వాళ్ళకు భయం అనే ఫీలింగ్ లేకుండా ఉంటుంది అనమాట. ఆమె మన ఇంట్లో ఉన్నట్టే అనమాట. ఉన్నప్పుడు మనం కూడా చాలా జాగ్రత్తగా బయట వాళ్ళని ఎవరిని ఇంట్లోకి రానిచ్చుకోకుండా, అంటే ఇట్లా డేట్లు పీరియడ్స్ వచ్చే వాళ్ళ మనకు చెప్పకుండా వచ్చేస్తారు కదా, అలాంటి వాళ్ళని ఇంట్లోకి ఎవరిని కూడా బయట వాళ్ళని ఎవరిని కూడా ఇంట్లోకి రానికూడదు అనమాట 5 డేస్ వరకు. ఇలా కొన్ని కొన్ని పాటించాలండి. ఇవి మనం ఇంట్లో చేసుకోవాలన్నమాట. ఇవి నవధాన్యాలు అన్నీ వేసినాను కదా, అవి నానిన తర్వాత ఒక 2 అవర్స్ 3 అవర్స్ తర్వాత కంట్లో ముక్కులో చెవులో వదలాలన్నమాట. దూది తీసుకొని ఒక చుక్క చుక్క అనమాట వదలాలంటే మళ్ళీ గ్లాసులు కాదనమాట. చుక్క చుక్క అలా కంట్లో ఒక చుక్క, ఆ కంట్లో ఒక చుక్క, ముక్కులో చెవులో అలా వేసినామంటే చల్లగా ఉంటుంది అనేసి అనమాట. అలా నేను కింద సపోర్ట్గా పెట్టేసి మళ్ళీ పిల్లలందుకు దుబ్బినని పైన మూకటి పెట్టేసి దానిపైన కూడా ఒక ప్లేట్ అయితే పెడుతున్నాను అనమాట. ఏమన్నా దోమలు అలా ఏంటన్నా పన్నా కూడా మంచిది కదా అనేసి ఒక ప్లేట్ అయితే పెట్టేసిన అనమాట. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఇక్కడ సప్పిడి ఎక్కువ అంటే వెన్న ఉందన్నమాట ఇంట్లో, నెయ్యి కాచేసి పెడుతున్నాను అనమాట. రెడ్డికి నైట్కి వచ్చేసి పులగమన్నం చేసేసి నెయ్యి వేసి పెడదామని. మజ్జిగ కూడా ఎక్కువ పెడితే మంచిదన్నమాట, కడుపులో వాళ్ళకు చల్లగా ఉంటుంది అనమాట. ఇంకొకటి సీజన్ అండి ఇది, అంటే మార్చిలో మాకు ఉగాది పండగ యాటల పండగ జరుగుతుంది అనమాట. అది సీజన్ అనమాట. అందుకోసము ఈ మధ్యలో పోస్తుంది అనమాట చిన్నపిల్లలకు, అందుకు చూపిస్తుంది అనమాట. మెయిన్ ఎందుకు పోస్తుంది అంటే బాడీలో హీట్ ఎక్కువ ఉన్నప్పుడు అది అంతా బయటకు వచ్చేటప్పుడు అలా కొన్ని కొన్ని గుళ్ళల్లాగా మనకు కనిపిస్తుంది అనమాట. మా వాడికైతే పెద్ద హెవీగా అయితే వేయలేదు, ఆటలమ్మ అనమాట. అంటే చిన్న చిన్నగా పోసిందనమాట. అది సాయంత్రం అయ్యే కొద్దీ కొంచెం లోషన్ కూడా ఇచ్చినాడు అనమాట డాక్టరు. లోషన్ పూసేసినాను. ఇంకా మనం ఏంటంటే 5 డేస్ వరకు స్నానం చేపియద్దు, ఇంట్లో ఎక్కువ తిరువాతలు అవన్నీ వేసుకోవచ్చు. పాతకాలంలో ఇంట్లో తిరువాత కూడా వేసేవాళ్ళు కాదనమాట. అంటే ఆ తిరువాత సౌండ్ సుర్రుమన్నా కూడా ఆమెకు నచ్చదనమాట గంగమ్మకు. అలా మనం వేయొచ్చు కానీ తక్కువ వేసుకోవాలి, బయట వాళ్ళని ఎవరిని పిలుచుకోవద్దు, మనం మాత్రం ఇంట్లో పద్ధతిగా ఉండాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ఆవు పంచితం అయితే తీసుకొచ్చిన అనమాట. నేను దాంట్లో పసుపు వేసి ఇండ్లంతా ఎవరన్నా వచ్చి వెళ్ళినా కూడా ఇలా అంతా మొత్తం ఆవు పంచితం వేసేసి రెడ్డికి ఇక్కడ మొహానికి అంతా కొడుతున్నాను అనమాట. మంచిది కదా, కొంచెం నోట్లోకి కూడా ఇచ్చినాను అనమాట. అంటే కొంచెం దగ్గు ఉంది కదా, దగ్గుకు మంచి రెమెడీ వచ్చేసి ఆవు పంచితం అండి. ఆ రోజు సాయంత్రం కానీ పొద్దున కానీ ఒక పూట అలా కొంచెం లైట్గా పిల్లలకి తాగిపించినామంటే చాలా మంచిది అనమాట. గోమాత సర్వరోగ నివారణ అంటారు కదా, గోమూత్రంలో అన్నీ ఏంటున్నా కూడా పోతాయన్నమాట తాగిన చిన్న పిల్లలకు దగ్గున్నప్పుడు జలుబు ఉన్నప్పుడు. మేమైతే ఇలా తట్టు నిందంటే ఇవన్నీ పాటించుతామండి. మీ సైడ్ ఎలా ఏంటి ఎలా చేసుకుంటారు ఏంటి, ఇలా పిల్లలకి వచ్చి ఏం చేస్తారని 5 డేస్ వరకు స్నానం చేపించమన్నమాట. తర్వాత వేపాకంతా పూసేసి స్నానం చేపిస్తామన్నమాట. అప్పటి వరకు కొంచెం సప్పగా ఏదన్నా తినిపిస్తాను అనమాట రెడ్డికి. దగ్గు పోయేసి వచ్చి ఇది వచ్చేసింది అనమాట. పర్లే కొంచెం ఈరోజు అయితే దగ్గు అయితే తగ్గింది కానీ కొంచెం అలా ఉన్నాడు అనమాట.
కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు. కొంచెం ఇంజెక్షన్ వేయించిన దాని లోపల ఆ పెయిన్ అలా మంట అంతా కొంచెం తగ్గిందనమాట. నోరు కూడా కొంచెం మనకి బాగానే ఉందనమాట. ఇది ఫ్రెండ్స్ vlog వచ్చేసి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో అని అనుకుంటున్నాను అనమాట నేను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇంకోటి లైక్ చేసి పక్కన హైప్ అనే బటన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much.